జ్యోతిష్యాలయం అంతర్జాతీయ జ్యోతిష్యులు కె దుర్గారావు గారు. Cell double nine triple six double one nine double five. మీ ముఖము, పంచాంగము, పుట్టిన తారీఖు చూసి జ్యోతిషం చెప్పబడును. భార్యాభర్తల మధ్య అనుమానాలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక బాధలు, గృహ దోషాలు, నరఘోష, నాగదోషం, లక్ష్మీ కటాక్షం, కోర్టు సమస్యలు, శత్రువు సమస్యలు మరియు ప్రేమ వశీకరణ, విద్యా వశీకరణ, వ్యాపారం వశీకరణ, సంతానం వశీకరణ, ఆరోగ్య వశీకరణ, దాంపత్య వశీకరణ మరియు ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మన గురూజీ కె దుర్గారావు గారిని సంప్రదించండి. ఖచ్చితమైన పరిష్కారం పదకొండు రోజులలో చూపబడును. సంప్రదించవలసిన సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు. మా address K P H B colony, pillar number ఏడు వందల నలభై తొమ్మిది ఏడు వందల యాభై, శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి ఎదురుగా, కోటక్ బ్యాంక్ ఏటీఎం పైన, Kukatpally, Hyderabad. Cell double nine triple six double one nine double five.
నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొండాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభం. మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించినందుకు డిప్యూటీ తహసీల్దార్పై కేసు నమోదు. హస్తం గుర్తుకే ఓటేద్దాం, కాంగ్రెస్ పార్టీనే గెలిపిద్దాం, వి జగదీశ్వర్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాం. ఉమ్మడి అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి నామినేషన్ ప్రక్రియలో చిట్టినగర్ అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న నలభై రెండవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షురాలు తిరుపతి అనూష. అభ్యర్థులు నిబంధనలు పాటించాలి, కలెక్టర్ వల్లూరు క్రాంతి. జనసేన ప్రచార షెడ్యూల్ ఖరారు. ఎల్లుండి అభ్యర్థులకు టీడీపీ బీఫామ్లు. కెన్యాలో హెలికాప్టర్ ప్రమాదం, డిఫెన్స్ చీఫ్ మృతి. ప్రతి ఓటు ముఖ్యమే, ప్రధాని మోదీ. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో Kondapur division Congress party incharge Kodichela T Krishna ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని గోపాలరెడ్డి నగర్లో గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అల్లుడు రాజేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రంజిత్ రెడ్డి ఎంపీగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉచిత మెడికల్ కిట్స్ అందజేస్తూ ఎన్నో సేవలు చేయడం నేను చూశాను, కాబట్టి మళ్లీ ఒక్కసారి ఆయన గెలిపించాలని కోరారు. అసభ్యంగా ప్రవర్తిస్తున్న డిప్యూటీ తహసీల్దార్ని ఓ మహిళ చెంప చెల్లుమనిపించిన ఘటన నారాయణఖేడ్ పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నారాయణఖేడ్ పట్టణంలోని ఓ ఇంట్లో డిప్యూటీ తహసీల్దార్ నివాసం ఉంటున్నాడు. అయితే పక్క పోర్షన్ నివాసం ఉంటున్న ఓ మహిళ పట్ల డిప్యూటీ తహసీల్దార్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు, లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నాడు. అంతేకాకుండా ఫోన్లో వీడియోలు, ఫోటోలు తీసి వేధిస్తున్నాడని బాధిత మహిళ వాపోయింది. డిప్యూటీ తహసీల్దార్ వేధింపులు భరించలేని ఆమె అతని చెంప చెల్లుమనిపించింది.
అనంతరం తన భర్తకు సమాచారం ఇచ్చింది. డిప్యూటీ తహసీల్దార్పై బాధితురాలి భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉండగా కొద్ది రోజుల క్రితం తన ఇంట్లో లేని సమయంలో తాళం పగలగొట్టి యాభై వేల రూపాయలు ఎవరో ఎత్తుకెళ్లారని, దాని గురించి అడిగినందుకు తనపై దాడి చేశారని రాజీవ్ పోలీసులకు విజయ్ కుమార్ దంపతులపై కంప్లైంట్ ఇచ్చారు. అంతేకాకుండా వారి వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ కంప్లైంట్లో పేర్కొన్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి జి రంజిత్ రెడ్డికి సంపూర్ణ మద్దతుగా నిలుస్తున్న శేరిలింగంపల్లి నియోజకవర్గ ప్రజలు ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తామని కాంగ్రెస్ నేతలు తెలిపారు. గురువారం రోజు గచ్చిబౌలి డివిజన్ పరిధిలోని రాయదుర్గం గ్రామంలో దర్గాలో ప్రార్థనలు నిర్వహించిన శేరిలింగంపల్లి నియోజకవర్గ Congress party incharge V Jagadishwar Goud ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నరసింహరావు, నరేందర్ రెడ్డి, కోఆర్డినేటర్ రఘునందన్ రెడ్డి, మహిళల అధ్యక్షులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు. మియాపూర్ డివిజన్ పరిధిలోని స్టాలిన్ నగర్కు చెందిన ఎం సాయి కుమార్ గౌడ్ ను సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా ఆర్ అరుణ్ కుమార్ నియమిస్తూ నియామక పత్రాలను శేర్లింగంపల్లి నియోజకవర్గం Congress party incharge V Jagadishwar Goud నల్లగొండలోని తన కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా సాయి కుమార్ గౌడ్, అరుణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజాపాలనతో ప్రజల మనసులు చూరగొన్న కాంగ్రెస్ పార్టీకి క్రియాశీలకంగా సేవ చేసే అవకాశం తమకిచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎంపీ ఎన్నికల్లో కష్టపడి గడప గడపకు తిరిగి పార్టీ విజయం కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండ రామచంద్ర గౌడ్, దోర్నాల రవికుమార్ గౌడ్, రాంబాబు, సురేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన, టీడీపీ బలపరిచిన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి యలమంచి సత్యనారాయణ చౌదరి నామినేషన్ ప్రక్రియలో చిట్టినగర్ అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో నలభై రెండో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షురాలు తిరుపతి అనూష పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నారా? ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మీకు నొప్పి తగ్గడం లేదని బాధపడుతున్నారా? ఎలాంటి సర్జరీ లేకుండా చిన్న సూదితో మీ మోకాళ్ళ నొప్పులకు ఉపశమనం లభిస్తుంది. అదెక్కడో కాదండి, మన Epione pain management centre.
Hello, I'm Doctor Meenal Chandra. I'm the co-founder of Epione Pain Management Center. And here are the five signs that you should not ignore to see, make sure that your bone health is good. So if you have any tightness of your back or any stiffness in the back, if you have a constant nagging pain in the back or in the joint, if you have calf pain and you feel that there are lots of cramp in the calf, if you have burning, tingling sensation in the foot and you get fatigue easily, make sure that you go and check your bone health, because these are the signs of your bone getting damaged. So we have treated more than thirty-five thousand patients of knee joint pain, and similarly patients of frozen shoulder, patients of ankle injuries, sciatica pain, spondylosis, these things we have treated. My treatment will take not more than one to two hours, and then patients can go back and resume their activities immediately. So there is no complications, there is no side effects, and patient can immediately go back and resume their work from the very next day. So this is a natural way of healing and, uh, does not have any side effects. The results will come immediately within twenty-four to forty-eight hours, and the, over a period of time, the patient is good enough to overcome this chronic pain and, uh, resume their normal activities.
మా address pillar number one six three zero, Annapurna towers, road number thirty six, Jubilee Hills, Hyderabad. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి eight four double six zero double four double four one. Back to news. Parliament ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నియమాలు ఖచ్చితంగా పాటించాలని జిల్లా ఎన్నికల అధికారి వల్లూరు క్రాంతి అన్నారు. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. పోటీ చేసే అభ్యర్థులు ప్రత్యేక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలని సూచించారు. ఎన్నికల ఖర్చులకు సంబంధించిన ఖర్చులు ఆ బ్యాంకు ద్వారానే లావాదేవీలు నిర్వహించాలని తెలిపారు. జనసేనని పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచార షెడ్యూల్ ఖరారైంది. ఈ నెల ఇరవైన పిఠాపూర్ నుంచి మొదలయ్యే షెడ్యూల్ ఇరవై రెండు రోజుల పాటు కొనసాగుతుంది. ఇరవై ఒకటిన భీమవరం, నర్సాపురం, ఇరవై రెండున తాడేపల్లిగూడెంలో ఆయన పర్యటించనున్నారు. ఇరవై మూడున పిఠాపురం నామినేషన్ చేస్తారు. పలు నియోజకవర్గాల్లో బహిరంగ సభలో పాల్గొంటారు. మే పదిన మరోసారి పిఠాపురంలో రోడ్ షో చేసి అక్కడ సభలో ప్రసంగిస్తారు. పదకొండున కాకినాడ రూరల్లో రోడ్ షోతో షెడ్యూల్ ముగియనుంది. టీడీపీ చీఫ్ చంద్రబాబు ఈ నెల ఇరవై ఒకటి అభ్యర్థులకు బీఫామ్ అందజేయనున్నారు. పార్టీ కేంద్ర కార్యాలయంలో నూట నలభై నాలుగు మంది అసెంబ్లీ, పదిహేడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్న అభ్యర్థులకు బాబు స్వయంగా వాటిని అందజేస్తారు. అనంతరం ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలు, మిత్రపక్షాలతో సమన్వయం వంటి అంశాలపై చర్చించనున్నారు. మరోవైపు రెండు మూడు చోట్ల అభ్యర్థుల మార్పుపై కసరత్తు చేస్తున్న బాబు అదే రోజు కొత్త అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంది. కెన్యాలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ఆ దేశ defence chief general Francis Omondi Ogolla మృతి చెందారు. ప్రమాద సమయంలో ఆయనతో పాటు మరో పదకొండు మంది ఉన్నారని, ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని అధికారులు తెలిపారు. ఘటనపై దేశాధ్యక్షుడు విలియం రూటో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దర్యాప్తునకు ఆదేశించినట్లుగా వెల్లడించారు. కెన్యాలో గత పన్నెండు నెలల్లో ఐదు సైనిక హెలికాప్టర్లు కుప్పకూలడం గమనార్హం. అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రధాని మోదీ కోరారు. ఇవాళ నూట రెండు లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. రికార్డు స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నా. ముఖ్యంగా యువత, తొలిసారి ఓటు వచ్చిన వారు తప్పకుండా అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనాలి. ప్రతి ఓటు, ప్రతి ఒక్కరి వాయిస్ ముఖ్యమని మోదీ ట్వీట్ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. కొండాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభం. మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించినందుకు డిప్యూటీ తహసీల్దార్పై కేసు నమోదు.
హస్తం గుర్తుకే ఓటేద్దాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం. వి జగదీశ్వర్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాం. ఉమ్మడి అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి నామినేషన్ ప్రక్రియలో చిట్టినగర్ అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న నలభై రెండో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షురాలు తిరుపతి అనూష. అభ్యర్థులు నిబంధనలు పాటించాలి, కలెక్టర్ వల్లూరు క్రాంతి. జనసేన ప్రచార షెడ్యూల్ ఖరారు. ఎల్లుండి అభ్యర్థులకు టీడీపీ బీఫామ్లు. కెన్యాలో హెలికాప్టర్ ప్రమాదం, డిఫెన్స్ చీఫ్ మృతి. ప్రతి ఓటు ముఖ్యమే, ప్రధాని మోదీ. ఇవి world bulletin updates. Keep watching News Watch.